ఓకే అన్నారు. ఓకే, చలో, అందరికీ నమస్కారం. నా పేరు హివ్రే ప్రవీణ్, తాజీ మాజీ ఎంపీటీసీ ఖమానా. ఈరోజు మీడియా ముందుకు రావడానికి కారణం ఏంటంటే, ఇక్కడ ఉన్న తహసీల్దార్ గారు ఎవరున్నారో ఆమె కవిత మేడం దొంగ పట్టా చేసి ఇవ్వడం జరిగింది. దీనికి కారణం అంటే ఈ భూమి ఎలా దొంగతనం చేసిందో మీకు చెప్తాను. ఇప్పుడు 284, 85, 86 గల సర్వే నంబర్ ఖమానా గ్రామ శివారులో కలిగి ఉన్నది. దీనిపైన మేము ఎప్పటి నుంచో టెనెన్సీ భూమి, ఆ టెనెన్సీలో ఉన్నాం మేము. ఎప్పటి నుంచో కబ్జాలో మేము ఉన్నాము, పట్టేదారు వేరే ఉన్నారు. అయితే ఇంతకుముందు ఎంఆర్ఓ గారు మల్లెపూల మధుకర్ గారు అయితే ఎవరు ఉన్నారో, ఆ మధుకర్ గారు డిఎస్ పెండింగ్ ఉంటే ఆ డిఎస్ పెండింగ్ ని ఆయన ఓకే చేసి వాళ్ళకి పట్టా చేసి ఇవ్వడం జరిగింది. దాని తదనంతరం మేము ఎంఆర్ఓ గారిని వచ్చి నిలదీస్తే, బై మిస్టేక్ లో చేసిన, నా తప్పైంది, ఇగో నా తప్పైందని ఒక లిఖిత పూర్వకంగా ఒక స్టాంపు చేసి సిగ్నేచర్ చేసి మాకు ఇవ్వడం జరిగింది. దీన్ని అన్సైన్ చేసి ఇచ్చే బాధ్యత నాదని చెప్పి అప్పుడున్న ఎంఆర్ఓ అయితే ఎవరున్నారో ఆయన సంతకం చేసి కూడా ఇచ్చిండు. దాని తదనంతరం అది అట్లనే పెండింగ్ ఉన్నది. ఆ పెండింగ్ ఉంటే మాకెందుకో డౌట్ వస్తే మేము గ్రీవెన్స్ లో జిల్లా కలెక్టర్ గారికి గత నెల 15 తారీఖు గ్రీవెన్స్ లో లెటర్ ఇవ్వడం జరిగింది. ఆ లెటర్ లో దాంట్లో కలెక్టర్ గారు ఒకటే మాట చెప్పారు, ఇది తీసుకోపోయి మీ ఎంఆర్ఓ గారికి ఇవ్వండి, ఎంఆర్ఓ గారికి ఇచ్చేస్తే ఎంఆర్ఓ గారు సాల్వ్ చేస్తారని చెప్తే ఇదే 15 తారీఖు, గత నెల 15 తారీఖు ఎంఆర్ఓ గారికి తెచ్చి ఇవ్వడం జరిగింది. ఆ తెచ్చిచ్చిన తదనంతరం ఆ ఎంఆర్ఓ గారు ఏమన్నారంటే, 2 డేస్ తర్వాత నేను వచ్చి ఎంక్వైరీకి పంపిస్తా, ఎంక్వైరీకి పంపించి మీకు న్యాయం చేస్తా బాబు అని చెప్పి ఇక్కడ ఉన్న ఎంఆర్ఓ గారు మాకు హామీ ఇచ్చారు. ఆ హామీ మధ్యలోనే కుంగదొక్కి దాని తర్వాత 22 తారీఖు మేము గ్రీవెన్స్లో అయితే ఏ విధంగా అయితే పట్టా జరగద్దు మేడం అని చెప్పినామో అదే పట్టని 22 తారీఖు 5 లక్షలు లంచం తిని, 5 లక్షలు లంచం తిని ఎంఆర్ఓ గారు ఇగో వాళ్ళకి 22 తారీఖు పట్టా చేసి ఇవ్వడం జరిగింది. అయితే ఇదేంది మేడం అని చెప్పి ఈ నెల 10 తారీఖు మేము ఇదే ఎంఆర్ఓ ఆఫీస్కి వస్తే, బాబు నేను 15 తారీఖు వాళ్ళకు నోటీస్ పంపిస్తా, నేను వచ్చి ఎంక్వైరీ చేస్తా అని చెప్పి నోటీస్ పంపించింది 15 తారీఖు. అంటే ఈ రోజు నోటీస్ పంపిస్తే ఈ రోజు ఆర్ఐ మేడం, ఎంసీ గారు ఇద్దరు వచ్చి చేన్లో వచ్చి ఎంక్వైరీ చేసిండ్రు. ఎంక్వైరీ చేసిన తదనంతరం నేను చెప్పిన, మేడం ఇప్పుడు మీరు నోటీస్ ఇస్తున్నారు, ఒకవేళ ఆ పార్టీ అంటే ఇంకో పార్టీ వాళ్ళు రాకపోతే మరి నా పరిస్థితి ఏంది మేడం అని చెప్తే, ఆ పార్టీ రాకపోతే నేను దాన్ని అన్సైన్ చేసేస్తా, నేను ఏ విధంగా అయితే పట్టా చేసినానో అదే పట్టా నేను క్యాన్సిల్ చేస్తా అని చెప్పింది. చెప్తే సరే అని అదే మాటతోటి నేను ఈ రోజు వరకు ఓపిక పట్టిన. అయితే ఇప్పుడు వచ్చి అడిగితే అగో తలుపులు వేసుకొని ఉన్నారు. ఇప్పుడు మీరందరు రాగానే సమక్షంలో తీసారు. మాకు న్యాయం చేయండి మేడం అంటే ఇంకో నోటీస్ పంపిస్తా, ఇంకో నోటీస్ గురించి మీరు వెయిట్ చేయండి అని చెప్తున్నారు. నాకు వీళ్ళపైన ఎటువంటి నమ్మకం లేదు. ఖచ్చితంగా ఈ మేడం పైన ఎంక్వైరీ జరిపియాలి, ఈమెను సస్పెండ్ చేయాలి, ఈ బాధితులకు న్యాయం చేయాలి.
మాకు ఎటువంటి న్యాయం జరగకపోతే మేము మందు తాగైనా చస్తాం, లేకపోతే ఆమెను చంపుతాం.
బోర్డు రావాలి చూడు.
మేము ఎంఆర్ఓ ఆఫీస్ వాంకిడిలో వచ్చినాము. వచ్చినా కూడా మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా, వితౌట్ ఇన్ఫర్మేషన్ తోటి మేడము తలుపులు వేసి మాట్లాడుతున్నారు లోపల. మనం బయటికి వచ్చి కూడా ఏం రెస్పాన్స్ ఇవ్వడం లేదు. ఇగో ఇది వాంకిడి ఎంఆర్ఓ ఆఫీస్. ఇది మేడం చాంబర్. డోర్ వేసుకొని లోపల మాట్లాడుతున్నారు. ఇగో లోపల డోర్లు వేసుకున్నారు. బట్ ఇంకోటి ఏంటంటే బయటికి కూడా కిటికీలు కూడా మూసుకొని మాట్లాడుతున్నారు ఎంఆర్ఓ గారు.